Audio Jungle.
Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు గత TET పరీక్షలో ఇచ్చిన మ్యాథమెటిక్స్ ప్రాక్టీస్ బిట్స్ చూద్దామండి. సో మన మొదటి ప్రశ్న minus three x square y plus four x y square minus five x y z divide by three x minus four y plus five z ఎంత అని అడిగాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే క్లియర్గా ఫస్ట్ మనం ఏం చేస్తామంటే దీన్ని చూద్దామండి. సో ఇక్కడ ఎక్స్ why common తీయండి. సో మిగిలింది ఏంటంటే మైనస్ త్రీ ఎక్స్ అలాగే ప్లస్ ఫోర్ వై అలాగే మైనస్ ఫైవ్ జెడ్, ఇది మిగిలిందండి. అలాగే దీన్నే మళ్ళీ ఏం చేస్తామంటే మైనస్ ఇవతలు తీసుకొస్తాం అనుకోండి, మైనస్ ఎక్స్ వై, ఈ మైనస్ పోయింది కాబట్టి ప్లస్ త్రీ ఎక్స్, ఇక్కడ మైనస్ తీసుకొచ్చాం కాబట్టి మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ కాబట్టి ఫోర్ వై, ఇక్కడ మైనస్ పోయింది కాబట్టి ప్లస్ ఫైవ్ జెడ్. ఇది మనకు వచ్చిన దీని యొక్క వాల్యూ అండి. సో ఇప్పుడు కింద ఎలాగా మనకి ఏముందంటే three x minus four y plus five z ఉంది కాబట్టి దీనికి దీనికి పోతుంది. సో మనకు మిగిలింది ఏంటంటే minus x y. So first option is right answer. తర్వాత ప్రశ్న చూడండి, ఒక త్రిభుజంలోని మూడు మధ్యగత రేఖలు. ఫస్ట్ ఆప్షన్ ఎల్లప్పుడూ త్రిభుజానికి అంతరంలో ఉంటాయి, ఎల్లప్పుడూ త్రిభుజానికి బాహ్యంగా ఉంటాయి, కొన్ని అంతరంలో కొన్ని బాహ్యంలో ఉంటాయి. ఫోర్త్ వన్ ఎల్లప్పుడూ త్రిభుజం భుజాలతో ఏకీభవిస్తాయి. సో ఇక్కడ మనం బాగా అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ అండి. ఎల్లప్పుడూ త్రిభుజానికి అంతరంలోనే ఉంటాయి. ఎందుకంటే ఒక త్రిభుజం తీసుకొని వాటికి మధ్యగత రేఖల్ని క్లియర్గా చూస్తే అది ఖచ్చితంగా త్రిభుజం లోపలే ఉంటాయి కాబట్టి so first option is right answer. తర్వాత ప్రాబ్లం అండి, ఒక సమాంతర చతుర్భుజం యొక్క భ్రమణ సౌష్ఠవ కోణం ఎంత అని అడిగాడు. సో సమాంతర చతుర్భుజం మీకు తెలుసు ఇలా ఉంటుంది. సో సారీ అండి, సో మనకి భ్రమణ సౌష్ఠవ కోణం ఎంత అవుతుందంటే second option one eighty degrees అవుతుందండి. తర్వాత ప్రశ్న, ఒక పాచికను దొర్లించినప్పుడు ప్రధాన సంఖ్య మరియు సంయుక్త సంఖ్య రెండూ కాని సంఖ్యను పొందుటకు సంభావ్యత ఎంత అని అడిగాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే పాచిక మనకి వన్ టూ three four five six ఈ నెంబర్లతో ఉంటుందండి. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే ప్రధాన సంఖ్య కాకూడదు, అంటే రెండు కాకూడదు, మూడు కాకూడదు, ఐదు కాకూడదు. సంయుక్త సంఖ్యలు ఏంటంటే నాలుగు ఆరు కూడా కాకూడదు. అంటే సంయుక్త సంఖ్య అంటే ప్రధాన సంఖ్యలు కానివన్నీ సంయుక్త సంఖ్యలే, అంటే మన కారణాంకాలు కలిగినవన్నీ కూడా సంయుక్త సంఖ్యలే. ఇక్కడ ఒకటి సంయుక్త సంఖ్య కాదు, అలాగని ప్రధాన సంఖ్య కాదు. కాబట్టి మనకి ఈ ఒక్కటి పొందడానికి అవకాశం ఉంది. ఎన్ని వాల్యూస్ కంటే ఆరు వాల్యూస్కి. కాబట్టి మనకు first option one by six right answer. తర్వాత ప్రశ్న అండి, ఒక వస్తువు పది శాతం నష్టంతో ఐదు వందల నలభై రూపాయలకు అమ్మబడింది. దాన్ని కొన్నవేళ ఎంత అని అడిగాడు. కొన్నవేళ ఎప్పుడు కూడా వంద శాతంగా మనం భావించాలి. సో పది శాతం నష్టంతో అమ్మాడు కాబట్టి వాడు తొంభై శాతం మాత్రమే అమ్మాడు. తొంభై శాతము ఈక్వల్స్ టు ఐదు వందల నలభై రూపాయలు అయితే వంద శాతం ఎంత, ఇది మనకు కావాలండి. సో తొంభై ఆరులు ఐదు వందల నలభై కాబట్టి వంద ఆరులు ఆరు వందలండి. లేదా అటగుణకారం చేసి వంద ఇంటూ ఐదు వందల నలభై బై తొంభై వేసినా సరే మనకి తొమ్మిది ఆరులు తొమ్మిది ఆరులు ఆరు వందల ఆన్సర్ అండి. So third option is right answer. తర్వాత ప్రాబ్లం అండి, అమర్ రెండు కిలోల ఐదు వందల గ్రాములు లడ్డూలు, ఒక కిలోగ్రాము హనీ కేకు, ఏడు వందల యాభై గ్రాములు జామును, రెండు వందల యాభై గ్రాములు జిలేబీ కొన్నాడు. అతను కొన్న తినుబండారాలు మొత్తం బరువు ఎంత అని అడిగాడండి. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈజీ అండి. రెండు కిలోల ఐదు వందల గ్రాములు అంటే రెండు వేల ఐదు వందల గ్రాములు, అలాగే ఒక కిలోగ్రామ్ అంటే వెయ్యి గ్రాములు, అలాగే ఏడు వందల యాభై గ్రాములు జామును, రెండు వందల యాభై గ్రాములు జిలేబీ, ఇవన్నీ కలిపితే సున్నా సున్నా ఒకటి సో పదిహేను ఒకటి సో నాలుగు వేల ఐదు వందల గ్రాములు అంటే మనకు ఫస్ట్ ఆప్షన్ రైట్ ఆన్సర్ నాలుగు కిలోల ఐదు వందల గ్రాములు, ఒక కిలోకి వెయ్యి గ్రాములు కాబట్టి సో నాలుగు కిలోల ఐదు వందల గ్రాములు ఆన్సర్ అండి. తర్వాత ప్రాబ్లం అండి, ప్రక్క పటంలో why plus two X ఎంత అని అడిగాడు. సో మనకి ఇక్కడ రాంబస్ ఇచ్చాడు, క్లియర్గా చూడండి. సో ఈ రాంబస్లో మన కాన్సెప్ట్లో జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో అబ్జర్వ్ చేస్తే మనకి ఇక్కడ లంబకోణ త్రిభుజం ఉందండి. లంబకోణ త్రిభుజం వచ్చేటప్పటికల్లా ఇది నలభై డిగ్రీలు కాబట్టి ఇక్కడ వై చూస్తే వై ప్లేస్లో తొంభై డిగ్రీలు ఉంటుందండి. అలాగే ఇది నలభై ఐదు కాబట్టి అది కూడా నలభై ఐదు అవుతుంది. ఎందుకంటే ఎక్స్ నలభై ఐదు ఎందుకు అవుతుందంటే మనకి ఇది తొంభై అయినప్పుడు మూడు కోణాలు మొత్తము మనకు కూడా నూట ఎనభై డిగ్రీలు కాబట్టి నలభై ఐదు అయితే నలభై ఐదు అవుతుందండి. సో ఎక్స్ నలభై ఐదు అవుతుంది. సో ఇప్పుడు మనకు కావాల్సింది why plus two X కాబట్టి వై తొంభై, టూ ఎక్స్ అంటే two into forty five that equals to తొంభై, తొంభై తొంభై నూట ఎనభై. So second option is right answer.
తర్వాత ప్రశ్న అండి, జవేరియా పది కిలోల బరువున్న కూరగాయలను కొనుగోలు చేసింది. ఇందులో మూడు కిలోగ్రాముల ఐదు వందల గ్రాములు ఉల్లిపాయలు, రెండు కిలోల రెండు వందల గ్రాములు టమాటాలు, మిగిలిన బంగాళదుంపలైనా ఆ బంగాళదుంపల బరువు ఎంత అని అడిగాడు. సో ఇక్కడ మనకు ఈజీ అండి, మొత్తాన్ని గ్రాముల్లోకి మార్చేసుకోండి. పది కిలోల బరువు ఉన్న కూరగాయలు కొన్నది కాబట్టి ఇక్కడ మూడు కేజీలు ఐదు వందలు ఐదు వందల గ్రాములు ఉల్లిపాయలు అంటే మనకి ఇక్కడ అబ్జర్వ్ చేస్తే మూడు వేల ఐదు వందలు ఉల్లిపాయలు. సో అలాగే రెండు కిలోలు రెండు వందలు అంటే ఇది రెండు వేల రెండు వందల గ్రాములు టమాటాలు కలిపితే ఐదు వేల ఏడు వందల గ్రాములు మనకి మొత్తం ఈ రెండు వచ్చాయి. సో మొత్తం పది కేజీలు కాబట్టి పదివేల గ్రాముల నుండి ఐదు వేల ఏడు వందల గ్రాములు తీస్తే నాలుగు వేల మూడు వందల గ్రాములు. So that equals to four point three kgs అంటే first option is right answer. తర్వాత ప్రాబ్లం అండి, రెండు ఖండన రేఖల ఖండన బిందువుల సంఖ్య ఎంత అని అడిగాడు. డైరెక్ట్ బిట్టు. సో ఏదైనా సరే ఇలా తీసుకున్నప్పుడు ఖండించబడ్డాయి అనుకోండి, ఈ ఖండన బిందువుల సంఖ్య ఎంతంటే ఒకటేనండి. So second option right answer అండి. తర్వాత ప్రాబ్లం అండి, కొంత మొత్తంపై ఐదు శాతం వడ్డీ రేటుతో నాలుగు సంవత్సరాలకు చెల్లించిన వడ్డీ ఆరు వందల రూపాయలు అయితే అసలు ఎంత అని అడిగాడు. సో ఐదు శాతం వడ్డీ రేటు నాలుగు సంవత్సరాలు అంటే ఐదు నాలుగు ఇరవై శాతం వడ్డీ చెల్లిస్తారండి. సో ఇరవై శాతం ఈక్వల్స్ టు ఆరు లెక్క ప్రకారం ఆరు వందలు చెల్లించాడు కాబట్టి అసలు ఇప్పుడు మనకు వంద శాతం కావాలి, ఎంత అని అడిగాడు. సో ఇరవై మూడు ముప్పైలు ఆరు వందలు కాబట్టి వంద ముప్పైలు మూడు వేలు, లేదా మనం అట్ట వంద ఇంటూ ఆరు వందల బై ఇరవై చేసినా మూడు వేలు వస్తుంది. So second option is right answer. So మూడు వేలు మన ఆన్సర్ అండి. తర్వాత ప్రాబ్లం అండి, ఒక త్రిభుజం ఏబీసీలో ఒక త్రిభుజం ఏబీసీలో ఏబీసీలో ఏబి నాలుగు సెంటీమీటర్లు, బీసీ ఐదు సెంటీమీటర్లు, అలాగే సిఏ నాలుగు సెంటీమీటర్లు. అంటే ఈజీగా మనకి ఈ రెండు సమానము, అంటే రెండు భుజాలు సమానం, ఎదురెదురు భుజాలు, కిందన భుజం ఒకటి వేరేగా ఉంది కాబట్టి మనకి ఇదేమవుతుందంటే సమద్విబాహు త్రిభుజం అవుతుంది. మనందరికీ తెలుసు, రెండు భుజాలు సమానం ఉండి ఒక భుజం వేరేగా ఉంటే అది సమద్విబాహు త్రిభుజం. So third option right answer. తర్వాత ప్రాబ్లం అండి, రెండు సంఖ్యల నిష్పత్తి five is to X seven, వాటి గసాక గరిష్ట సామాన్య కారణాంకం మూడు అయినా కసాగు ఎంత, కనిష్ట సామాన్య గుణిజం ఎంత అని అడిగాడు. సో ఇక్కడ మనకి కొన్ని రూల్స్ ప్రకారంగా వెళ్ళాలండి. సో ఇక్కడ ఆప్షన్స్ బట్టి చూస్తే లెక్క చేస్తే పెద్ద అవుతుంది కాబట్టి ఆప్షన్ బట్టి చూడండి. సో మనకి కసాగు అనేది గసాకా చేత భాగించబడాలి, ఫస్ట్ వన్ రూలు.
సో రెండో పాయింట్ చూస్తే మనకి ఆ ఆ యొక్క కసాగు అనేది ఈ రెండు సంఖ్యల చేత, అంటే నిష్పత్తుల యొక్క వాల్యూ ఉంది కదా, వాటి చేత కూడా భాగించబడాలి. సో ఈ మూడు రూల్స్ మనకు వర్తిస్తాయండి. సో ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తే మూడు చేత భాగించబడేది పదిహేను, ఇరవై ఒకటి, అలాగే నూట ఐదు. సో అంటే ఇది కాదు, ఇది తప్పండి. తర్వాత ఐదు చేత భాగించబడేది పదిహేను కానీ ఇరవై ఒకటి భాగించబడదు, కాబట్టి నూట ఐదు భాగించబడుతుంది. అలాగే ఏడు చేత మనకి ఇది భాగించబడుతుంది కానీ ఇది భాగించబడుతుంది, కాబట్టి మన ఆన్సర్ వచ్చేటప్పటికల్లా ఖచ్చితంగా నూట ఐదు ఆన్సర్ అండి. So fourth option is right answer. అంటే రెండు సంఖ్యల నిష్పత్తి ఐదు ఈస్టు ఏడు, అంటే ఐదు చేత భాగించబడాలా, అలాగే ఏడు చేత భాగించబడాలి ఖచ్చితంగా ఆ కాసాకు. అలాగే ఆ గాసాబా లేదా గసాకాతో కూడా ఖచ్చితంగా అది కసాకు భాగించబడాలి. సో ఆ రెండింటి యొక్క రూల్స్ని వర్తించే ఆన్సర్ ఏంటంటే నూట ఐదు రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రాబ్లం అండి, యాభై ఆరు యొక్క సంపూరక కోణం ఎంత అని అడిగాడు. మనకు అందరికీ తెలుసు సంపూరక కోణం సప్లిమెంటరీ యాంగిల్ కావాలంటే యాభై ఆరుకి ఎంత కలిపితే నూట ఎనభై వస్తుందో అదే మన సంపూరక కోణం. కాబట్టి మన ఆన్సర్ నూట ఇరవై నాలుగు. So fourth option is right answer. అదే పూరక కోణం అడిగాడంటే ఖచ్చితంగా యాభై ఆరుకి ఎంత కలిపితే తొంభై వస్తుందో అది మన ఆన్సర్ అవుతుంది. So answer is one twenty four. తర్వాత ప్రాబ్లం అండి, దీర్ఘచతురస్రం ఏబిసిడిలో ఏసీ పది సెంటీమీటర్లు అయితే బీడీ ఎంత అని అడిగాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి, దీర్ఘచతురస్రం అంటే ఎదురెదురు భుజాలు సమానంగా ఉంటాయి. సో ఇటువైపు రెండు భుజాలు, ఇటువైపు రెండు భుజాలు సమానంగా ఉంటాయి. ఇది ఏ అనుకుంటే, ఇది బి అనుకుంటే, ఇది సి అనుకుంటే, ఇది డి అనుకుంటే, వాడు ఏసీ ఇచ్చాడు, బీడీ కావాలన్నాడు. సో ఇక్కడ దీర్ఘచతురస్రంలో కర్ణాలు కూడా సమానంగా ఉంటాయి కాబట్టి ఏసీ పది అయితే బీడీ కూడా పది అవుతుంది, కాబట్టి సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్. తర్వాత ప్రాబ్లం అండి, ఎక్స్ ఈక్వల్స్ టు మైనస్ మూడు వద్ద two x square minus three x plus two బహుపది యొక్క విలువ ఎంత అని అడిగాడు. సో డైరెక్ట్గా మనం ఎక్స్ ప్లస్లో ఆ మైనస్ త్రీని మనం ఇక్కడ ఇంక్లూడ్ చేయాలి. సో ఇక్కడ చూస్తే two minus three square minus three minus three plus two అండి. అలా మైనస్ త్రీని సబ్స్టిట్యూట్ చేయండి. సో ప్రతిక్షేపించాం. ప్రతిక్షేపిస్తే in two into minus three square అంటే తొమ్మిది, మైనస్ ఇన్ మైనస్ ప్లస్ తొమ్మిది, అలాగే ప్లస్ రెండు, ఇది పద్దెనిమిది తొమ్మిది ఇరవై ఐదు ఏడు ఇరవై ఏడు రెండు ఇరవై తొమ్మిది. So fourth option is right answer.
తర్వాత ప్రాబ్లం చూడండి, క్రింది వాటిని ఆరోహణ క్రమంలో అమర్చగా అన్నాడు. సో ఇది డైరెక్ట్గా త్రీ స్క్వేరు టూ స్క్వేర్తో లింక్ చేసి ఇచ్చాడు. ఒకటేమో ప్లస్ చేశాడు, ఇంకోటి మైనస్ చేశాడు, ఒకటి ఇంటూ చేశాడు, తర్వాత భాగించాడు. సో ఎప్పుడు ఆరోహణ క్రమం అంటే చిన్నది నుండి పెద్ద కావాలి కాబట్టి ఎప్పుడూ కూడా భాగించబడేది మ్యాక్సిమం చిన్నదవుతుందండి. సో ఇది ఫస్ట్ డి ఉంటుంది, తర్వాత బి ఉంటుందండి తీసివేసింది, తర్వాత కలిపింది ఉంటుంది, ఆ తర్వాత గుణించింది ఉంటుంది. కాబట్టి డిబిఎస్సి డిబిఎస్సి ఇక్కడ అక్కడ ఆప్షన్లో ఉందో ఒకసారి చూస్తే మనకు థర్డ్ ఆప్షన్లో ఉంది కాబట్టి answer third option is right answer. తర్వాత ప్రాబ్లం చూడండి, వెయ్యి ఒకటి యొక్క కారణాంకాల సంఖ్య ఎంత అని అడిగాడండి. సో ఇది కూడా బాగా అబ్జర్వ్ చేస్తే ఒకటి ఇంటూ వెయ్యి ఒకటి, అలాగే ఇది ఏడు చేత కూడా భాగించబడుతుంది. సో ఏడు నూట నలభై మూడులో అవుతుంది. అలాగే ఇది పదకొండు చేత కూడా భాగించబడుతుంది, పదకొండు తొంభై ఒకటిలో అవుతుంది. సో అలాగే ఇది పదమూడు చేత కూడా భాగించబడుతుంది, పదమూడు డెబ్బై ఏడులో అవుతుంది. సో పదమూడు ఏడు తొంభై ఒకటి, పదమూడు ఏడు తొంభై ఒకటి. కాబట్టి మనకి ఎన్ని కారణాంకాలు ఉన్నాయంటే ఖచ్చితంగా ఎనిమిది ఉన్నాయండి. సో ఒకటి వెయ్యి ఒకటి, ఈ రెండు కామన్గా ఉంటాయి. ఏడు నూట నలభై మూడు, పదకొండు ముప్పై తొంభై ఒకటి, అలాగే పదమూడు డెబ్బై ఏడు. సో మొత్తం ఎనిమిది కారణాంకాలు కాబట్టి fourth option is right answer. తర్వాత ప్రాబ్లం అండి, దత్తాంశం ఐదు ఆరు ఐదు ఆరు మూడు రెండు ఒకటి ఐదు ఆరు రెండు ఆరు యొక్క బాహుళకం ఎంతని అడిగాడు. బాహుళకం అంటే మనకు తెలుసు, ఇచ్చిన దత్తాంశంలో ఎక్కువ సార్లు ఏ సంఖ్య వస్తుందో అదే మన బాహుళకం. బాగా అబ్జర్వ్ చేస్తే ఆరు ఎక్కువ సార్లు వచ్చింది కాబట్టి నాలుగు సార్లు. So third option is right answer. తర్వాత problem five x plus seven by two equals to three by two x minus fourteen విలువ ఎంతని అడిగాడు. ఇది అవతలకి అది అవతలకి తీసుకొచ్చేసేయండి. సో డైరెక్ట్గా మనం అబ్జర్వ్ చేస్తే ఫైవ్ ఎక్స్ ఎలాగే ఉంచండి, ఈ త్రీ ఎక్స్ బై టూని ఇవతలు తీసుకొస్తే minus three x by two అయింది. అలాగే మైనస్ ఫోర్టీన్ అలాగే ఉంచండి, ఈ ప్లస్ సెవెన్ బై టూని అవతలకి వెళ్తే minus seven by two. So రెండు ఎల్సిఎమ్, రెండు ఐదులు పది ఎక్స్ మైనస్ మూడు ఎక్స్ ఈక్వల్స్ టు రెండు పద్నాలుగు వచ్చేటికల్లా మైనస్ అరవై ఎనిమిది మైనస్ ఏడు బై రెండు. ఈ రెండుకి రెండు పోయింది. అప్పుడు ఏడు ఎక్స్ ఈక్వల్స్ టు ఏం మిగిలిందంటే మైనస్ ముప్పై ఐదు. సో ఎక్స్ ఈక్వల్స్ టు ఏడు ఐదు ముప్పై ఐదు కాబట్టి ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి సో సెకండ్ ఆప్షన్ మైనస్ ఐదు రైట్ ఆన్సర్ అండి.
తర్వాత ప్రశ్న, క్రింది వానిలో ఏది సత్యం అన్నాడు. సో మన గ్రేటర్ దాన్ లెస్ దాన్ ఇచ్చాడు. సో ఎప్పుడు కూడా ఏది పెద్ద అయితే అది మనం అబ్జర్వ్ చేయాలి, కరెక్ట్ అయితే చూడాలి. ఇక్కడ మనకు ఫస్ట్ ఆప్షన్ చూడండి, ఈ విలువ పెద్దది, ఈ విలువ చిన్నది, కానీ వాడు లెస్ దాన్ ఇచ్చాడు కాబట్టి తప్పు. ఇక్కడ చూస్తే ఈ విలువ పెద్దది, ఈ విలువ చిన్నది, కానీ ఇక్కడ గ్రేటర్ దాన్ ఇచ్చాడు, ఇది తప్పు. అలాగే ఇక్కడ కూడా ఫస్ట్ చిన్నది వచ్చింది, తర్వాత పెద్ద వచ్చింది, కానీ గ్రేటర్ దాన్ ఇచ్చాడు, ఇది తప్పే. ఇక్కడ అబ్జర్వ్ చేయండి, ఇది పెద్దది, చిన్నది, ఇది గ్రేటర్ దాన్ ఇచ్చాడు, ఇది right. So fourth option is right answer. తర్వాత ప్రాబ్లం అండి, కమ్మి రేఖా చిత్రంలో మూడు యూనిట్ల పొడవు గల కమ్మి పదిహేను పాయింట్ ఆరు లక్షల జనాభాను సూచిస్తే ఒక యూనిట్ పొడవు గల కమ్మి చూపించే జనాభా ఎంతని అడిగాడు. సో ఇది కూడా డైరెక్ట్ బిట్టే, పదిహేను పాయింట్ ఐదు సారీ ఆరు బై మూడు యూనిట్లు చేస్తే ఒక యూనిట్ వచ్చేస్తుందండి. ఐదు మూడు ఐదులు పదిహేను పాయింట్ రెండు. సో ఐదు పాయింట్ రెండు అనేది మన ఆన్సర్ అండి, సెకండ్ ఆప్షన్ రైట్ ఆన్సర్. తర్వాత ప్రాబ్లం అండి, x plus one by x equals to ఐదు అయితే x square plus one by x square value ఎంత అంటే చూడగానే మనం ఇరవై ఐదు పెట్టేసే వాళ్ళు ఉంటారు, కానీ x plus one by x equals to ఐదు ఇచ్చాడండి. సో దీన్ని హోల్ స్క్వేర్, దీన్ని హోల్ స్క్వేర్ ఇరువైపుల వర్గం చేయండి. సో అప్పుడు ఏం మిగులుతుంది, a plus b whole square x square plus b b square అంటే one by x square plus two x y అంటే x into one by x equals to ఇరవై ఐదు ఇచ్చాడు. సో ఎక్స్కి ఎక్స్ పోతుంది, ఇక్కడ మనకి x square plus one by x square మిగిలింది, ప్లస్ టూ అవతలకి వెళ్తే మైనస్ టూ, ఇరవై ఐదులో టూ తీస్తే మన ఆన్సర్ ఏమవుతుందంటే x square plus one by x square value ఇరవై మూడు అవుతుంది. సో సింపుల్గా చూస్తే ఇలాంటి ప్రాబ్లం ఇప్పుడు ఇస్తే ఏ స్క్వేర్ మైనస్ టూ కింద తీసుకోండి. ఇక్కడ ఏ వాల్యూ ఐదు అనుకుంటే ఐదు స్క్వేర్ మైనస్ టూ, ఇరవై ఐదులో రెండు తీస్తే ఇరవై మూడు. ఇక్కడ ఏడు ఇచ్చాడు అనుకోండి, నలభై తొమ్మిదిలో రెండు తీస్తే ఏడు స్క్వేర్ నలభై తొమ్మిది మైనస్ రెండు నలభై ఏడు అవుతుంది. ఒకవేళ ఏది వాల్యూ ఇస్తే ఆ వాల్యూ స్క్వేర్ చేసి మైనస్ టూ చేస్తే వచ్చే వాల్యూ మన ఆన్సర్ ఈ టైప్ ఇస్తే. So answer is twenty three. తర్వాత ప్రాబ్లం అండి, పరిపూర్ణ వర్గం కాని సంఖ్యను గుర్తించండి అన్నాడు. సో పరిపూర్ణ వర్గం అంటే ఏంటంటే మన స్క్వేర్ ఉండేది లేదా స్క్వేర్ రూట్ ఉండేది. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో మూడు వందల ఇరవై నాలుగు పద్దెనిమిది స్క్వేర్గా రాయొచ్చు, మూడు వందల అరవై ఒకటి పంతొమ్మిది స్క్వేర్గా రాయొచ్చు, నాలుగు వందల నలభై ఒకటి ఇరవై ఒకటి స్క్వేర్గా రాయొచ్చు. బట్ నాలుగు వందల నలభై తొమ్మిది రాయలేం కాబట్టి ఫోర్త్ ఆప్షను పరిపూర్ణ వర్గం కాని సంఖ్య అండి. So fourth one is right answer. తర్వాత ప్రాబ్లం అండి, ఒక మ్యాప్ పై స్కేలు వన్ is to ఆరు కోట్లు అని ఇవ్వబడింది. మ్యాప్లోని రెండు నగరాల మధ్య దూరం ముప్పై మిల్లీమీటర్లు అని సోను కొలిచింది. ఆ రెండు నగరాల మధ్య గల నిజ దూరం ఎంత అని అడిగాడు. సో ఇది కూడా ఈజీ అండి. సో ఇక్కడ ఆరు పక్కన మనకి ఎన్ని సున్నాలు ఉన్నాయంటే అబ్జర్వ్ చేయండి. సో ఏడు సున్నాలు ఉన్నాయండి. ఇంటూ ముప్పైతో గుణించండి, పద్దెనిమిది పక్కన ఇప్పుడు ఎనిమిది సున్నాలు వచ్చేస్తాయండి. సో ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఒక మిల్లీమీటర్ అంటే ఖచ్చితంగా ఒక కిలోమీటర్కి ఎన్ని మిల్లీమీటర్లు అంటే మనకి పది లక్షలు వస్తాయండి. సో పది అంటే ఒకటి పక్కన ఆరు సున్నాలు అవి తీసేసేయండి. సో ఇప్పుడు మనకు పద్దెనిమిది వందల కిలోమీటర్లు మాత్రం వస్తుంది. So second option is right answer. ఇప్పుడు మెథడాలజీ చూద్దామండి. గణిత తార్కికతను వివరించడం అనేది దీనికి సంబంధించింది. So answer is fourth option. So భావ వ్యక్తీకరణ. నెక్స్ట్ వన్ అండి, ఉత్తమ గణిత పాఠ్య పుస్తక లక్షణం కానిది అని అడిగాడు. కానిది అనేటప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. సో సమస్యల క్రమం క్లిష్టత నుండి సరళతకు ఉండాలి, ఎప్పుడూ కూడా ఇలా ఉండకూడదండి. సో ఏ పాఠ్య పుస్తకమైనా సరళం నుండి క్లిష్టతకు వెళ్ళాలి కదా తప్ప క్లిష్టత నుండి సరళత రాదు. కాబట్టి ఫస్ట్ వన్నే మన ఆన్సర్ అయి ఉంటుంది. సో అలాగే సాంఘిక సాంస్కృతిక విలువలకు అభివృద్ధి పరిచేదిగా ఉండాలి, ఇది రైటే. అలాగే మూల్యాంకనం కోసం పునశ్చరణ అభ్యాసాలు ఉండాలి, ఇది రైటే. స్వయం బదింపు చేసుకోవడం వీలైన అభ్యాసాలు ఉండాలి, ఇది రైటే. కాబట్టి ఫస్ట్ వన్ తప్పు, కాబట్టి మన ఆన్సరే ఫస్ట్ వన్ అండి. తర్వాత ప్రశ్న, క్రింది వానిలో ఆగమన ఉపగమనం లక్షణాలు ఏవి అని అడిగాడు. సో బాగా అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ వన్ ఆప్షన్ వచ్చేటప్పటికల్లా ఉదాహరణల నుంచి సూత్రీకరణ చేయడం జరుగుతుంది, మూర్త విషయాల నుండి అమూర్త విషయాలు కొనసాగుతుంది అన్నాడు. అలాగే మూడో ఆప్షన్ చూస్తే ప్రయోగాలు లేదా పరిశీలన చేయడం ద్వారా సాధారణీకరించడం జరుగుతుంది అన్నాడు. సో అలాగే నాలుగో ఆప్షన్ చూస్తే సూత్రీకరణలు అలాగే సాధారణీకరణలు నియమాలను పరీక్షించేదిగా ఉంటుందన్నాడు. అలాగే ఐదో ఆప్షను అమూర్త విషయాల నుండి మూర్త విషయాలు కొనసాగుతుంది అన్నాడు. సో ఇక్కడ అబ్జర్వ్ చేయండి. సో ఫస్ట్ వన్ ఉదాహరణల నుండి సూత్రీకరణ చేయడం జరుగుతుంది, ఇది రైటేనండి. అలాగే మూర్త విషయాల నుండి అమూర్త విషయాలకు వెళ్తుంది ఆగమన నియమం వచ్చేటప్పటికల్లా. అలాగే ప్రయోగాలు సాధారణీకరించడం జరుగుతుంది, కాకపోతే ఇది సూత్రీకరణ పరీక్షించేదిగా ఉండదండి. సో ఇది తప్పు. అలాగే అమూర్త విషయాల నుండి మూర్త విషయాలకైతే నిగమనం వెళ్తుంది తప్ప ఆగమనం వెళ్ళదు, ఇది తప్పేనండి. సో ఈ రెండు తప్పు అయితే మనకి ఆన్సర్ ఏమై ఉంటుందంటే ఏబిసి రైట్ ఆన్సర్ అవుతుందండి. సో ఆగమనం అంటే మనం ఫార్ములా ఎలా వచ్చిందో ఐడెంటిఫై చేసుకుంటూ వెళ్ళడం. సో ఉదాహరణ చెప్తూ సూత్రీకరణ చేయడం అనేది జరుగుతుంది. అలాగే తెలిసిన దాని నుండి తెలియని దానికి వెళ్తుంది. అలాగే మనం ఏదైనా ప్రయోగాలు అవన్నీ చేశాక లాస్ట్కి సూత్రాన్ని లేదా సాధారణీకరణ రప్పించుకోవడం జరుగుతుంది. బట్ ఈ రెండు అనేవి నిగమనానికి సంబంధించినవి, ఈ మూడు ఆగమనం సంబంధించినవి. సో ఏబిసి రైట్ ఆన్సర్ అండి.
So third option. Next one, లయ ఎక్కడ ఉంటే అక్కడ సంఖ్య ఉంటుందని పేర్కొన్నవారు ఎవరని అడిగాడు. So direct bit fourth option Pythagoras అండి. తర్వాత ప్రశ్న, ఏపీఈకేఎక్స్ను విస్తరించమన్నాడు. సో ఇది ఆన్సర్ ఆంధ్రప్రదేశ్ ఈ నాలెడ్జ్ ఎక్స్చేంజ్ అండి. Second option right answer. So last problem అండి, యూరెస్కో అనే పదం యొక్క అర్థం ఏంటని అడిగాడు. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే క్లియర్గా యూరిస్కో హ్యూరిస్టిక్, సో ఇది అన్వేషణ పద్ధతి అండి. సో I find, నేను కనుక్కున్నాను, దీని అర్థం నేను కనుక్కున్నాను. So second option is right answer. Thank you friends, thank you for watching.
Audio Jungle.